చెప్పారా?
దేశాయ్ ఏం చెప్పలే, మేమే చేస్తున్నాం.
ఏసై చెప్పలేదా?
చెప్పలే. తాత అన్నం తింటావా? సరే. అల్లేసానా? అనా మీ వాడు ఉన్నాడు, నేను స్టాండ్ పట్టుకొని వస్తానా? ఆ, అన్నం తింటారా? మా అన్నం తింటారా? అన్నం తింటారా? ఆ,
ఏది అన్న?
ఇస్తాం, పార్సల్ ఇస్తున్నాం, తింటారా?
పాస్టర్లు ఇచ్చారా?
పార్సల్ పార్సల్ ఇస్తున్నాం, తింటారా అంటున్నా.
పాస్టర్లు ఇచ్చారా?
పాస్టర్లు కాదు, మేమే ఇస్తున్నాం, డొనేషన్ చేస్తున్నాం అనమాట ఫుడ్ తినటానికి.
ఎందుకు? అదే కారణం ఏంటి?
ఏం లేదు, మన నెలకు ఒకసారి ఇట్లా చేస్తాం అనమాట మేము.
ఏసై చెప్పారా?
చేసా ఏం చెప్పలే, మేమే చేస్తున్నాం.
ఏసై చెప్పలేదా?
చెప్పలే.
వద్దు, ఏసై చెప్పిన పని చేయాలి.
వద్దా?
Thank you,
Thank you.
thank you.
Okay. ఆడ ఇచ్చినట్టు నువ్వు తీ- తీసుకున్నట్టు ఆడ చర్చ్ దగ్గర బాట ఉందిగా, ఆడ తీసుకు ఆహా, నీకోసం అన్ని తీసుకున్నాను అనమాట, ఇస్తలేదు చెప్తే.
ఏడన్నా? అక్కడ ఆడ ఎవరు ఎవరో మరి నాకైతే తెలియదు.
సరే సరే సరే.
సరేనా? ఓ అక్క.
ఒక్కటే ఉందిగా.
ఒకటే ఉంది.
ఆ, సరే.
అయిపోయిందా?
ఆ, అయిపోయింది.
అయ్యా, కవర్ అయ్యా.